నమస్తే, M NEWS కు స్వాగతం. క్రీడల్లో కూడా యువత రాణించాలని గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పిఠాపురం నియోజకవర్గంలో క్రీడారంగం అభివృద్ధికి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం పట్టణంలోని పిఠాపురం మహారాజకోట ఆవరణలో వర్మ యూత్ ఆధ్వర్యంలో మెగా వాలీబాల్ టోర్నమెంట్ అట్టహాసంగా ప్రారంభమైంది. నేషనల్ బాస్కెట్బాల్ క్రీడాకారుడు టీడీపీ జిల్లా కార్యదర్శి కొండేపూడి ప్రకాష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక ముందుగా మాజీ ఎమ్మెల్యే వర్మ రిబ్బన్ కట్ చేసి వాలీబాల్ కోర్టును ప్రారంభించారు. అనంతరం బెలూన్స్ పావురాలను మాజీ ఎమ్మెల్యే వర్మ ఎగురవేసి వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ కొంతసేపు క్రీడాకారులతో కలిసి వాలీబాల్ ఆడారు. అనంతరం క్రీడాకారులను మాజీ ఎమ్మెల్యే వర్మ పరిచయం చేసుకున్నారు. ఈ వాలీబాల్ టోర్నమెంట్ కు సుమారు నలభై జట్లు పాల్గొన్నాయి. ఇక ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రసంగించారు. కాగా ఈ వాలీబాల్ టోర్నమెంట్ మూడు రోజుల పాటు జరగనుంది. ఈ కార్యక్రమంలో నూతాటి ప్రకాష్, దేవరపల్లి రామారావు, రెడ్డెం భాస్కర్ రావు, అనిశెట్టి సత్యానందరెడ్డి, నల్లా శ్రీను, బోనాసుల శివ, అల్లవరపు నగేష్, రాయుడు శ్రీను, మడిగి ప్రసాద్, గుండ్రా సుబ్బారావు, శ్రీరం మాణిక్యం, రావుల రమేష్, పిల్లి చిన్న, ఎలుబండి రాజారావు, బర్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
కుర్రోళ్ళందరూ కూడా సార్ వెనకాల నుంచోవాలండి, దయచేసి చెప్తున్నాను.
బాబుగా నంది ఆ డ్రెస్ ఉన్న వాళ్ళందరూ ఏపుకొచ్చి మనం బాబు డ్రెస్ ఉన్న వాళ్ళందరూ ఎలా వచ్చిన సార్?
భాస్కర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కానీ రాను రాను పిల్లలకి టైం లేకపోవడం వల్ల.
ప్రకాష్ సార్ అందరినీ ఇక్కడ సార్ రమ్మని చెప్పి సార్ మాట్లాడతారు కదా. స్థానికంగా ఉన్న నియోజకవర్గ స్థాయిలో క్రీడాకారులను ప్రోత్సహిద్దామని చెప్పి వర్మ గారికి ఒక ఆలోచన రావడం, దానికి మన జిమ్ ప్రకాష్ వాళ్ళు అందరూ కూడా కలిసి ఉండడం, ఈ ప్రోగ్రాం ఆర్గనైజేషన్ చేస్తున్నారు. లాస్ట్ రోజు ఆదివారం ఫైనల్ డే అది. ఆ రోజు కూడా పొద్దున్న ప్రకాష్ చెప్పాను నేను, ఫస్ట్ మేడం గారిని ఇన్వైట్ చేయమని చెప్పి.
ఆ రోజు గెస్ట్ను కూడా మేడం గారు లక్ష్మీదేవి గారిని కూడా పిలవడం జరుగుతుందండి. నియోజకవర్గంలో కూడా అందరం కూడా మొత్తం మెసేజ్ పెట్టడం, అందరికీ కూడా అప్పన్ కానీ వినయ్ కానీ పొద్దున్న చేస్తున్నారు వాళ్ళు. ఈ రెండు రోజులు మనం దగ్గరుండి ఈ ఆర్గనైజేషన్ని మనం కోఆపరేట్ చేయాలని అందరూ కూడా.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గ వర్మ యూత్ ఆధ్వర్యంలో మరి కోటలో వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. నియోజకవర్గంలో ప్లేయర్స్ని, క్రీడాకారుల్ని సానపెట్టాలన్న ఒక ఉద్దేశంతో నియోజకవర్గ స్థాయి టోర్నమెంట్ పెట్టడం జరిగింది. నలభై ఆరు టీములు పాల్గొంటున్నాయి. ఎప్పుడూ కూడా యువతకు సపోర్ట్గా మేమున్నాం, చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ. ఇక్కడ నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నారు, కొండపూడి ప్రకాష్, ఇంకా ఒకళ్ళిద్దరు నేషనల్ ప్లేయర్స్ పిఠాపురంలో, నల్లబాబు, ఇంకా కొంతమంది ఇంకా ఉన్నారు. ఈ నేషనల్ ప్లేయర్స్ ఆడిన గడ్డ పిఠాపురం అడ్డ. ఇటువంటి మన పిఠాపురంలో మట్టిలో మాణిక్యాలు చాలామంది ఉన్నారు. వారిని సానబెట్టి మనం జాతీయ టోర్నమెంట్స్లో వాళ్ళతో ఆడించే విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ చంద్రబాబు నాయుడు గారిని అడిగి నేను తీసుకురావడం జరిగింది పిఠాపురానికి. మూడు కోట్ల రూపాయలతో ఇండోర్ స్టేడియం, అలాగే వాలీబాల్ కోర్టు, అలాగే మినీ క్రికెట్ ప్రాక్టీసు, అలాగే షటిల్ కోర్టు, ఇవన్నీతో పాటు వాకింగ్ ట్రాకు, ఇవన్నీ కార్యక్రమాలు అందులో ఉండే విధంగా యువతకు ఏదైతే ఉపయోగపడతారో పడతాయో అన్ని రకాలుగా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ని మరి మంచి అసెట్ అక్కడ పిఠాపురానికి సెంటర్లో పెట్టడం జరిగింది. అది నత్తనడకగా ఈ ప్రభుత్వంలో నడుస్తుంది, అది కూడా మేము పోరాడితే. అలాగే నిరుద్యోగ యువతకు కూడా జాబ్ మేళాలు మనం పెట్టాం, ఎన్నోసార్లు పెట్టాం, వందల వేల మందిని మనం కంపెనీలకు పంపించాం. Foxconn, H D F C, Hero Honda, Hetero, Infosys, మరి హెచ్సిఎల్, ఇలా చాలా కంపెనీలు పంపించాం. అంటే ఒక యువత మన పిఠాపురం మన వాళ్ళు అంటే మనం ఏమీ ఆశించి కాదు, ఏదో నెల రోజు పది రోజుల ముందు వచ్చి కాదు. మనం ఇరవై సంవత్సరాల నుంచి పిఠాపురంలో పుట్టాం, ఇరవై సంవత్సరాల నుంచి ప్రజలతో ఉన్నాం, ప్రజల కష్టాల్లో ఉన్నాం, నిరుద్యోగ సమస్యల్లో ఉన్నాం. అలాగే రేపు రాబోయే రోజుల్లో ఎస్సీజెడ్లో ఏదైతే ఉందో స్థానికులకి ముప్పై శాతం రిజర్వేషన్ ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు స్థానికులకి ముప్పై నూటికి ముప్పై మందిని తీసుకున్నాక బయట వాళ్ళని తీసుకోవాలి. ఆ విధంగా మేము వచ్చి కంపెనీల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పే అవకాశాలు కల్పిస్తామని నిరుద్యోగులు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇదైతే మూడు రోజులు టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. ఆదివారం రోజు ఫైనల్ జరుగుతుంది నలభై ఆరు టీంలో. మరి అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, మరి అందరం మా పిఠాపురం మన వాళ్ళే కాబట్టి ఎవరికి ఫేవర్గా మాట్లాడలేను, అందరూ గెలవాలి నలభై ఆరు టీంలను కోరుకుంటూ మరి చక్కగా ఆడాలని ఎల్లప్పుడూ మన పిఠాపురం యువతకి ఎప్పుడూ అండగా ఉంటాం. యువత కూడా నాకు ఎప్పుడూ అండగా ఉన్నారు కాబట్టి వారందరికీ విశేష తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి.